శుభాకాంక్షలు. బాగున్నారా అందరూ?
బాగున్నాం.
ఇవాళ కాకునూరుకి వచ్చిన మీ అందరికీ, అన్నలకు, తమ్ములకు, చెల్లెళ్ళకు, అక్కలకు అందరికీ శుభాకాంక్షలు, శనార్థులు. మా పెద్ద సారి కూడా నమస్కారం. పెద్ద సారు చూస్తున్నా, మా పెద్ద సారు నా టీవీలో రావాలి నేను, ఎందుకంటే ఈ న్యూస్ గురించి చెప్పకపోతే కదా. V8 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఏం పేరన్నా మీ పేరు?
నమస్కారం రంగనాథ్.
రంగనాథ్ అన్న తానికి వచ్చిన ఎన్నో జోడి ఇది?
8.
ఎనిమిదో జోడి. అంటే ఇప్పటికి రెండో జోడి కాడికి పోయినా ఇవాళ ఎనిమిదో జోడి. అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు వీడికి?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం ఎనిమిదో జోడు. అంటే ఎడ్లకు ఏమేమి పెడతారు?
గీరనంటే తీరా నేను ఒకటి ఏడుస్తున్నా.
ఉలువలు, కొబ్బరి, బెల్లం.
బెల్లం కూడా బుక్తా చూస్తారు రానా? టీవీలో ఎప్పుడైనా మనుషులు తినేది చూసినా కానీ ఇవాళ ఎడ్లు తింటాయంట బెల్లం. బా, ఎడ్లు తింటాయంట. చూడండి. పేరు ఏం పేరు? పేరు పెట్టిరా?
సర్దార్ తల్వార్.
అబ్బా, సర్దార్ తల్వార్ అంట.
దగ్గరికి దగ్గరికి.
తల్వార్ లేకుంటే సర్దార్ లేకుంటాడు, అంతేనా? అబ్బా, మీ ఎడ్లు కరెక్ట్ మంచిగానే ఉన్నాయి. ఏ ఊరికి వెళ్ళొచ్చారు?
ఇప్పుడు మేలుచెరువు వెళ్ళి ఇటు వచ్చినాం.
అంటే ఊరు మీది సొంతం?
ఇందులో వీడియో ఇందులో వీడియో.
మేలుచెరువు మాది అనంతపురం.
అనంతపురం. అనంతపురం జిల్లాకి వెళ్ళి వచ్చారు. రాయలసీమ ముద్దు బిడ్డలకు ఈరోజు ఎనిమిదోది జోడి కేశంపేట్ మండల్, ఈ మన షాద్నగర్ తాలూకా, ఈ మన రంగారెడ్డి జిల్లా. అందరికీ శరణార్థులు. సర్పంచి, ఎంపీడీసీలకు, వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారాలు. ఈ కాకునూరు సర్పంచ్ కూడా నమస్కారాలు. ఎందుకంటే కాకునూరు సర్పంచ్ ఇక్కడ ఎవరు లేవెళ్ళే లేమామిడి సర్పంచ్లకు, ఇప్పుడు మళ్ళీ నిర్జవెల్లి సర్పంచ్లకు కూడా వందనాలు అన్నలు.
లేమాడి లేమాడి.
ఇవ మీరు ఇక్కడ రాలేరు, మీరు రానందుకన్నా ఇక్కడ వచ్చాను నేను. వచ్చి ఈరోజు కాకునూరు అంటేనే ఒక కళ ఉంది అన్న. ఇవన్నీ కాకునూరు అంటేనే కళ ఉంది. మీ ఎట్లు పని ఉంటాయా? 4 టన్నుల రాయి మీ ఎట్లు మోస్తే ఉంటాయా?
మోస్తాయి, మోస్తాయి, పక్కా మోస్తాయి.
పక్కా మోయకుంటే మీరు మోపియాలి ఇక.
అవి మోయకపోతే మేము మోస్తాం.
చూస్తూ రానా, 4 టన్నుల రాయి ఈరోజు మొయ్యకుంటే వీళ్ళు మోస్తారంట. వీళ్ళు మోస్తారంటే ఏం బుక్కిరేమో అడగండి. ఏం బుక్కిరానా మీరు?
మేమా?
ఉప్మా బుక్కిరంట. ఇగో అన్న చూస్తారా, మనం నేనంటే బెత్తరు అని ఇగో ఆగమాగమై వచ్చిన ఈ ఊరికి, కాకునూరుకి వచ్చిన ఈ ఎడ్ల ఒకసారి ఎడ్ల కాడికి పోదామా? పొడవాయా?
ఏమన్నా
రామ భూమి భీమా.
ఫోన్ ఒకటే కానీ పెద్దనే ఉంది పిల్ల.
మనం కడదా కదా పైగా.
ఏ చాలా ఉంది దానికి.
ఇది పోం బాగా.
ఆయన.
అన్న ఇట్లాకెళ్ళి రా
గుద్దలే తల్లాల.
భయ్యా, అట్లకెళ్ళి ఇట్లాకెళ్ళి అట్లకెళ్ళి.
ఏ భయ అనొద్దు నువ్వు, బెదిరిస్తే అన్నాడు అన్నాడు.
ఏ దా దా. ఓ ఓ మంచిగున్నాయా ఎట్లు మక్కుతున్నాయనా అన్న? మీరు అవి కూడా థమ్స్అప్లు గిమ్స్అప్లు తాపితే మంచిది కావా?
మందు
ఏ తాపుతారు? ఏ మందు తాపుతారు?
నాకు
ఇగో చూస్తారా, రాయలసీమలో మందు తాపాలంటే పెద్ద పెద్ద మందు తాపుతారంట.
సిగ్గా దోశ.
ఇగో ఈ నాలుక మీద ఇట్లా చేతులు పెట్టి తీస్తారు.
దొంగ తీసుకుంటాను.
ఈ ఎట్లు గెలుస్తాయి అంటే పక్కా నమ్మకం మీద చెప్తున్నా. ఈరోజు ఫస్ట్ పోయినా సెకండ్ పోయి వచ్చిన, ఇప్పుడు 8వ దానికి వచ్చిన మీరందరూ
అది కానీ మీది
యా ఛానల్
గ్యారంటీ 8వ వాళ్ళు గ్యారంటీ వాడు కొట్టుకుంటారు. మీరు ప్రతి దానికి మీ పేరు పేరుతో నమస్కారం.
VBS ఏదో ఉందా చెప్తారా?
మీ అభిప్రాయం పోయింది.
ఇల్లు మీరు అడాలి. హాయ్ చెప్పరా గొర్రె, చెప్పరా నువ్వు ఇటంగా
హాయ్.
కానీ సంవత్సరం వీడికి కావాలి.
హాయ్.
ఎన్ని మాటలు గెలుస్తారు?
పో ఇంటికో.
ఏ 10 పందాలు అయితే 10 గెలుస్తాం. 10 పందాలు అయితే 10 గెలుస్తాం పక్కా గ్యారెంటీ.
10 పందాలు పక్కా గ్యారంటీ. గెలుస్తావా చిన్న తల్వార్?
గెలుస్తాం. సర్దార్ సర్దార్
గెలుస్తావా సర్దార్? అబ్బో గెలుస్తాడు అని మేడం ఊపుకున్నాడు. చూస్తారు కదా. అందరికీ ఉదయపూర్ నమస్కారాలు. ఈరోజు అన్నగానికి వచ్చిన అన్న ఓకే, మీ ఎట్లు గ్యారంటీ పందెం గ్యారంటీ గెలుస్తాయి అన్న. మీరు ఎప్పుడు కడతారు?
అవునా?
ఎప్పుడు కడతారు ఎట్లు పందెం?
సాయంత్రం 4కి
4 గంటలకా?
ఎన్ని కార్డు అనేది ఎన్ని కార్డు ఇది?
4 గంటలకంటే ఆగమాగం అవుతారు. ఎన్ని కాడి మాటలు పెడతారు ఎడ్ల మీద?
పిల్ల
ఒక్కతేనా?
మరి ఎట్లా పెడతావు?
2-3 పెట్టారా?
2 3.
ఎడ్లు చూస్తేనేమో గింత పెద్ద పెద్ద. అబ్బో ఏం అనకు నాయనా, అగో ఏం అనకరా ఓరి తల్వార్, ఓ సర్దార్, ఓ వా ఓ ఓ రామా.
సర్దార్
ఇట్లకెళ్ళి తీయా, ఇట్లకెళ్ళి ఎక్కడ ఇక్కడ రా నువ్వు, ఇక్కడ ఇక్కడ ఈ బ్యాచ్ ఈ రెండు రా, ఇది దానికి లేపు.
అది లేదు.
ఏ.
నువ్వు అట్లు అట్లు అట్లు.
ఏమన్నా?